కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జాతీయ పోషకాహార మాసోత్సవ కార్యక్రమాన్ని Mulugu జిల్లాలోని గిరిజన భవన్లో మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోషణ మాసం ఫోటో ఎగ్జిబిషన్ను కూడా ప్రారంభించారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి శ్రీధర్ సూర్నేని పోషకాహార ఫోటో ఎగ్జిబిషన్ దృశ్యాలను మంత్రికి వివరించారు. అనంతరం అంగన్వాడీ సిబ్బంది ఏర్పాటు చేసిన పోషకాహార స్టాల్ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మారుతున్న జీవన శైలికి అనుగుణంగా పోషకాహారాన్ని తీసుకోవాలని సూచించారు. ఈ నెల 17 నుంచి అక్టోబర్ 16 వరకు నిర్వహించే పోషణ మాసోత్సవాలను విజయవంతం చేయాలని అధికారులు సిబ్బందికి సూచించారు.
పోషణ మాసాన్ని పురస్కరించుకుని భారత ప్రభుత్వం పోషణ మాసం మీద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ని నేడు ములుగులోని గిరిజన భవన్లో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు మరియు ములుగు శాసనసభ్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ పోటీలు నిర్వహించి ఐసిడిఎస్ టీచర్లకి మరియు ఆయాలకి అవార్డుల ప్రదానోత్సవం చేశారు. ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారు వారి విలువైన సందేశాన్ని హాజరైన వారికి అందించారు. దాంతో పాటుగా వేదిక మీద అన్నప్రాసన, అక్షరాభ్యాసం మరియు వెల్ బేబీ షో వంటివి నిర్వహించడంతో పాటుగా సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ని సందర్శించారు. సెల్ఫీ బూత్ లో సెల్ఫీ తీసుకున్నారు.
భారత ప్రభుత్వ సమాచార శాఖ ఆధ్వర్యంలో మరియు మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ములుగు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు కూడా ఈ రోజు మనకు పోషణ అభియాన్ అనే ప్రోగ్రామ్ ని 8వ రాష్ట్రీయ పోషణ్ మహా కార్యక్రమాన్ని 17th September to October 16th వరకు కూడా మనం అంగన్వాడీ సెంటర్ పరిధిలో, అదే విధంగా గ్రామ జీపీ పరిధిలలో health, education and women and child welfare department ని కోఆర్డినేట్ చేసుకుంటూ మనం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనం డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ సెషన్ అనేది ఇనాగరేషన్ చేసుకోవడం జరిగింది పోస్టర్స్ రిలీజ్ తో. అలాగే మనము ఇక్కడ ఫుడ్ డిస్ప్లే, న్యూట్రిషన్ ఫుడ్, ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవాలి, ఈ ఫుడ్ డైటరీలో మనకు ఎలాంటి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి అనే విషయాన్ని గ్రామ స్థాయిలో తీసుకువెళ్ళడానికి ఈ రోజు మన టీచర్స్ డిస్ప్లే చేయడం జరిగింది.